ఇదేదో ఆల్రెడీ సతీష్ ఓపెన్ చేసి చూసినట్టున్నాడు, ఆత్రం ఆపుకోలేక. సో ఇది ఇలా ఉంటది అనమాట. ఇప్పుడు ఇది చూస్తే సతీష్ అంటాడు అనమాట, ఎందుకే ఒకటే రెండు పెట్టావు అని చెప్పి. Hello everyone, welcome to Radi vlogs. ఎలా ఉన్నారు అందరూ? మేము చాలా బాగున్నాము. అండ్ మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ ఇంకా ఇక్కడైతే నేను లంచ్ ప్రిపేర్ చేసుకుంటా ఉన్నాను. సో కొంచెం సాలడ్ చేసుకుంటా ఉన్నాను. అండ్ అలానే కొంచెం రైస్ చికెన్ కర్రీ చేసుకుంటా ఉన్నాం అనమాట. సో ఆ సాలడ్కి నేను కొంచెం డ్రెస్సింగ్ అది కూడా చేసుకుంటా ఉన్నాను. సో అదే ఇక్కడ మీతో షేర్ చేసుకోవాలని ట్రై చేస్తూ ఉన్నాను. సో ఫస్ట్ అయితే కొంచెం గార్లిక్ తీసుకున్నాను, కొంచెం 1-2 ఎండుమిర్చి తీసుకున్నాను. ఆ తర్వాత కొన్ని క్యాష్యూస్ వేసుకున్నాను. అండ్ ఇంకా ఇప్పుడు మీకు తర్వాత కొన్ని వెజ్జీస్ కనిపిస్తున్నాయి కదా, అది పెప్పర్ అండ్ ఇంకా టొమాటోస్.
అవుతుందా ఇవాళ? ఎస్, అవుతుంది అని చెప్పు. You have to hurry, okay? Hurry up Nani. Onions ఇవి? అదే నీళ్ళు వేస్తున్నావు.
అదే కొంచెం దాని పేరేం పేరు అక్కడ ఘాటు ఉంటుంది కదా నీకు ఆనియన్, బట్ నీకు సాలడ్లో తింటంటే అంత ఇబ్బందిగా ఉండదు చూసావా, అది పోద్ది అనమాట.
ఓకే,
ఇంకా కొంచెం ఐస్ వాటర్లో వేసుకుంటే కొంచెం బెటర్గా ఉంటుంది.
గుడ్. ఓకే, అలాగే కొంచెం తిప్పాలన్నమాట ఇవన్నీ. చికెన్.
చికెన్ అది ఉండాల్సిందే కదా. అండ్ ఇంకా ఇక్కడ ఇన్స్టంట్ పాట్లో ఏం చేస్తా ఉన్నాను అంటే చిక్ పీస్ ఉంటాయి కదా శనగలు, అవి కొంచెం ఉడకబెట్టుకుంటా ఉన్నాను. అండ్ వేరే పక్క నాకు వేరే ప్రిపరేషన్ అంతా చేసుకుంటా ఉన్నాను అనమాట. సాలడ్కి కావాల్సినవన్నీ కట్ చేసుకోవటం. అండ్ అలానే ఇంకా ఇక్కడైతే చికెన్ కర్రీ అది కూడా స్టార్ట్ చేస్తాను. రోజు ఈవినింగ్ అయితే ఒక 1 or 2 hours మంచి హడావుడిగా ఉంటుంది. అప్పుడప్పుడు కొంచెం మీల్ ప్రెప్ చేసుకుంటున్నాను అనుకోండి, అట్లా చేసుకున్నప్పుడు బెటర్గా అనిపిస్తుంది. మిగతా రోజులంతా కూడా హాయిగా ఉంటా ఉందన్నమాట. బట్ అన్నిసార్లు చేయలేను కదా, అది కూడా ఏదో ఒక వీకెండ్ పని ఉంటే మిస్ అయిపోతా ఉంది. సో అలాంటి రోజులు మాత్రం కొంచెం ఒక 1 or 2 hours మాత్రం ఫుల్ హడావుడిగా ఉంటుంది. ఇంకా హన్ష్ వచ్చే ముందు అనుకుంటా వాడికి ఏదో ఒకటి కావాలి కదా, సో ఇంకప్పుడు కుకింగ్ చేస్తాము. అండ్ ఇంకా ఇక్కడైతే నేను అన్ని కట్ చేసి ఇస్తే సతీష్ చికెన్ కర్రీ అది కలుపుతా ఉన్నాడు అనమాట. సతీష్ అసలు వెజిటబుల్స్ అయితే మాత్రం అస్సలు అంటే అస్సలు కట్ చేయడు. అప్పుడప్పుడు పర్లేదు కానీ ఎక్కువ కుకింగ్ చేస్తున్నప్పుడు మాత్రం ఈ కటింగ్కి నాకు షోల్డర్ పోయినట్టు అనిపిస్తూ ఉంటుంది, అంత ఎక్కువ కట్ చేయాల్సి ఉంటుంది కదా. అండ్ ఇంకా ఒక పక్క అయితే రైస్ అది కూడా కుక్ చేసుకుంటా ఉన్నాను. బ్రౌన్ రైస్ పెట్టుకున్నాము. అండ్ అలానే హన్షుకు కూడా నేను రైస్ కుక్కర్లో అది పెట్టేశాను. సో ఇందాక మనం ఫ్రై చేసుకొని పెట్టుకుని ఉన్నాయి కదా డ్రెస్సింగ్ కోసం అని చెప్పి, అవన్నీ కూడా మంచిగా మిక్సీ పట్టేసుకుంటే కొంచెం ఆలివ్ ఆయిల్ అది వేసుకొని మిక్సీ పట్టేసుకుంటే మనకి డ్రెస్సింగ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. సో అదే ఇక్కడ నేను సాలడ్లో అది కూడా కలుపుకొని తింటా ఉన్నాము. సో ఈ డ్రెస్సింగ్ అయితే పర్లేదు, బాగానే ఉంటది. ఇది నా రెసిపీ అయితే ఏం కాదు, ఎందుకంటే నాకు ఇవి ఏం రావన్నమాట. తర్వాత నేను ఎక్కడో చోట చూసి నేర్చుకోవటమే. సో ఇట్లా చాలా ఇప్పుడు ప్రజెంట్ అయితే చాలా డ్రెస్సింగ్స్ నేర్చుకున్నా అని చెప్పొచ్చు. అవి ఉండటం వల్లే కొంచెం అన్న సాలెడ్ తినగలుగుతాను నేను. ఇంకా నేను అవకాడో డ్రెస్సింగ్ కూడా ఒకటి చేస్తాను, అది కూడా బాగుంటది. నెక్స్ట్ ఎప్పుడైనా నేను చేసినప్పుడు మళ్ళీ తర్వాత మీతో షేర్ చేసుకుంటా ఉంటాను. సో నేను వీక్ డేస్ అంత ఎక్కువ షూట్ చేయను కాబట్టి ఇలాంటి క్లిప్స్ కొన్ని కొన్ని మిస్ అయిపోతూ ఉంటాయి అనమాట. వీకెండ్స్ అయితే ఏవో ఒక స్పెషల్స్ ఉంటాయి కాబట్టి మీకు అవే ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. అండ్ ఇంక ఇక్కడైతే చికెన్ కర్రీ అది కూడా కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇంక ఇక్కడైతే సాలెడ్ అది కూడా ఫస్ట్ తినేసాం అనమాట. ఆ తర్వాత రైస్ పెట్టుకుంటా ఉన్నాము. కాకపోతే అందులో కొంచెం చిక్ పీస్ కూడా ఉండేసరికి బాగానే స్టమక్ అయితే ఫుల్ అయిపోయింది. కాకపోతే మంచిగా వేడివేడి అన్నం కర్రీ రెడీగా పక్కన కనిపిస్తా ఉన్నాయి కదా, సో అందుకే ఇంకా పెట్టుకున్నాము.
ఎవ్రీవన్, సో మీ అందరికీ తెలిసే ఉంటుంటది కదా, దగ్గరలో హన్ష్ బర్త్డే ఉందన్నమాట. ఇంకా చెప్పాలంటే ఇంకొక 1 or 2 days లోనే ఉంది. సో తన బర్త్డే కోసం అని చెప్పి నేను కొంత స్టఫ్ తెప్పించాను, బట్ అదేం ఓపెన్ చేయలేదు. ఎందుకంటే ముందైతే పార్టీ చేద్దామని చెప్పి చాలా ప్లాన్ చేసాము. బట్ తర్వాత పార్టీ అయితే క్యాన్సిల్ అయిపోయింది. లాస్ట్ 2-3 డేస్ లోనే అట్లా డిసైడ్ అయ్యామన్నమాట. ఎందుకు ఏంటి అన్నది నేను తర్వాత ఎప్పుడైనా షేర్ చేసుకుంటాను. బట్ మొత్తానికి పార్టీ లాగా అయితే ఏం చేయట్లేదు, జస్ట్ మేము ఇంట్లోనే సెలబ్రేట్ చేసుకుందాం అనుకున్నాము. బట్ స్టిల్ కొంచెం డెక్కర్ అయితే చేద్దాం అనుకున్నాము, ఎందుకంటే వాడు చూస్తే హ్యాపీగా ఫీల్ అవుతాడు కాబట్టి. సో తెచ్చిన స్టఫ్ అంతా అయితే నేను ఆల్రెడీ ముందే చాలా స్టఫ్ ఆర్డర్ చేశాను అనమాట. ఇదేదో ఆల్రెడీ సతీష్ ఓపెన్ చేసి చూసినట్టున్నాడు, ఆత్రం ఆపుకోలేక. సో ఇది చూద్దాం ఫస్ట్ ఏమున్నాయి. ఫస్ట్ అయితే ఇది నాకు తెలిసి ఒక బెలూన్ కిట్లు అనుకుంటా ఉన్నాను. ఈసారి నేను హన్ష్కి థీమ్ వచ్చేసి కన్స్ట్రక్షన్ థీమ్ అనుకున్నా అనమాట. సో ఆ థీమ్ కి రిలేటెడ్ చాలా ప్లాన్ చేశాను కూర్చొని, బట్ చేస్తే బాగుండేది. బట్ పార్టీ లాగా అయితే చేయట్లేదు, బట్ థీమ్ అయితే కన్స్ట్రక్షన్ థీమ్ అనమాట. సో దానికి రిలేటెడ్ కావాల్సిన స్టఫ్ అంతా అయితే ఆర్డర్ చేశాను. సో మీరు ఏం చూసినా కూడా మోస్ట్లీ నేనంటూ ఒక డెక్కర్ అనుకుంటాను కదా, సో దానికి తగ్గట్టే తీసుకున్నాను అన్ని కూడా. సో మనకి కన్స్ట్రక్షన్ థీమ్ అనగానే మెయిన్ గా ఆరెంజ్, ఎల్లో, బ్లాక్ ఇలా ఉంటాయి కదా, సో ఆ కలర్స్ లో బెలూన్స్ అవి తీసుకున్నాను. సో ఇది ఒకటి. అండ్ ఇంకా ఇది కూడా బెలూన్సే అయితే అక్కడ మనకి ఇది ఆ బెలూన్ అయి ఉంటది, ఫాయిల్ బెలూన్ అంటారు కదా, ఏదైనా మనం లైక్ కన్స్ట్రక్షన్ అనగానే ఈ క్రేన్లు ఇవన్నీ ఉంటాయి కదా, సో అవి కొంచెం పెద్ద సైజ్ బెలూన్స్ అన్నమాట. అక్కడ ఒకటి అక్కడ ఒకటి పెడితే బాగుంటది అని చెప్పి సో అవి తీసుకున్నాను. ఇది అలాంటిదే, మీకు ఇక్కడ ఇది క్లియర్ గా అర్థమవుతుంది చూడండి. సో ఇది పెద్ద బెలూన్ అన్నమాట, మనం ఎయిర్ ఫిల్ చేస్తే బాగా పెద్దగా ఉంటది. సో వాడు చూసి బాగా హ్యాపీగా ఫీల్ అవుతాడు అని చెప్పి ఇట్లాంటివి కూడా తీసుకున్నాను కొన్ని. అండ్ ఆ తర్వాత ఇంకా ఇది హ్యాపీ బర్త్డే సైన్ అన్నమాట. బాగుందా? ఇది లైట్ వెలుగుతుంది మనకి, పవర్ పెడితే లైట్ వెలుగుతుంది. సో బాగుంటది అని చెప్పి నేను ఒక బ్యాక్ డ్రాప్ అనుకున్నాను. సో దాని మీద ఇట్లా తగిలిస్తే మంచిగా ఉంటది అనుకున్నాను. ఇది వీడి బర్త్డేకే కాదు, రేపు ఎప్పుడైనా మా బర్త్డే కానీ ఊరికి ఇట్లా చేసుకుంటే ఉన్నా బాగుంటది అని చెప్పి తీసుకున్నా అనమాట. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి, లింక్ అయితే నేను ప్రొవైడ్ చేస్తాను. యా, ఆ తర్వాత ఇదేదో కొంచెం వెయిట్ ఉంది, ఇది కూడా ఏదో స్టాండ్స్ వాటికి. ఓకే, మీకు అర్థమైందా ఇదేంటో? సో ఇప్పుడు నేను మీకు మేబీ కుదిరితే ఫిక్స్ చేసి చూపిస్తాను. సో కేక్ స్టాండ్స్ ఉంటాయి కదా మనకి ముందు కేక్ పెట్టుకోవటానికి, సో వాటి కోసం అని చెప్పి తీసుకున్నాను. సో ఇవి మనకి 3 సైజెస్ లో వస్తది. ఒకటి కొంచెం పెద్దగా వస్తది, మీడియము, స్మాల్ వస్తది. నేను 3 ఉన్నవి తీసుకున్నాను. ప్రస్తుతానికైతే కేక్ పెట్టుకోవచ్చు, అవసరం లేనప్పుడు కొంచెం ఏమైనా డెకర్ కూడా వాడుకోవచ్చు అన్నట్టు తీసుకున్నాను ఇది. సో ఇవి ఇలా 3 వచ్చాయి అన్నమాట. ఇవి కూడా అంతే. సో ఇవి మనం ఇదంతా కూడా మనం చేసుకోవాలి. క్లియర్ గా ఉన్నాయి కదా. సో ఇట్లా ఉంటది అనమాట స్టాండ్ లాగా అట్లా. సో ఇదంతా ఫిక్స్ చేసిన తర్వాత ఇంకా ఇవి కూడా బెలూన్సే. సో నా మీద నాకు అంత ఎక్కువ నమ్మకం లేక బెలూన్స్ కొంచెం ఎక్కువ ఆర్డర్ పెట్టుకున్నాను. ఎందుకంటే ఎయిర్ ఫిల్ చేసేటప్పుడు అప్పుడు కొంచెం కొన్ని పాడైపోతా ఉంటాయి కదా, సో అందుకని చెప్పి కొన్ని ఎక్కువ తీసుకున్నాను. కొన్ని పగిలిపోయినా నాకు సరిపడా ఉండాలి అని చెప్పి కొన్ని ఎక్కువ తీసుకున్నాను. సో ఇవే ఆ బెలూన్స్ అంతా కూడా. అండ్ ఇంకా ఇది వచ్చేసి బ్యాక్ డ్రాప్ అనమాట. యాక్చువల్ గా నేను ప్లాన్ చేసుకున్నది ఇది కాదు, బట్ ఎక్స్ట్రా పెట్టుకున్నాను. ఎందుకు అంటే దీన్ని మంచిగా ఉంటే బ్యాక్ డ్రాప్ గా వాడుకోవచ్చు, లేకపోతే కింద వేసుకోవచ్చు అట్లా అన్నట్లు పెట్టుకున్నాను అనమాట. సో ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. సో ఇది ఇలా ఉంటది అనమాట. సో ఇది కూడా కన్స్ట్రక్షన్ థీమ్ లోనే ఉంటది. హ్యాపీ బర్త్డే అని రాసి ఉంటది. క్లాత్ అదంతా అయితే బాగానే ఉంది కానీ బట్ పొడవు ఇంకొంచెం వచ్చి ఉంటే బాగుండేది కదా. వెడల్పు ఉంది కానీ పొడవు ఇంకొంచెం రావాలి. డబ్బాల్లో డబ్బాలు. సో ఇందులో నాకు తెలిసి RETURN GIFTS కి రిలేటెడ్ ఉన్నట్టున్నాయి. యాక్చువల్ గా నేను వేరే ఒకటి అనుకున్నాను అనమాట. లైక్ ఒక కుకీ బాక్స్ పెడదాం అనుకున్నాను. సో కుకీ బాక్స్ తో పాటు కొన్ని ఏవో స్మాల్ చిన్నవి టాయ్స్ వేయాలి అన్నట్టు తీసుకున్నాను అనమాట. ఏమి రావట్లా? సో అది సో ఎట్లా అనమాట. నాకు తెలుసు ఇది నేను ఇచ్చిన తర్వాత 2 రోజులనే నన్ను ఆ పేరెంట్స్ అది తిట్టుకుంటారు అని చెప్పి, బట్ పిల్లలు ఎంజాయ్ చేస్తారు కదా అని చెప్పి తీసుకున్నాను నేను. ఇంక ఇదైతే మాత్రం. ఇంకా కొన్ని రింగ్స్ కూడా తీసుకున్నాను. అదే ఇవి కూడా RETURN GIFTS లో వేయటం కోసమనే తీసుకున్నాను అనమాట. రింగ్స్ ఊరికే అదే మెయిన్ గా అయితే ఆ కుకీ బాక్స్ ఉంటుంది కాబట్టి నేను చిన్న చిన్నగా తీసుకున్నాను అనమాట. సో ఈ రింగ్స్ కూడా ఒక 2-3 అట్లా వేద్దాం అనుకో, కొన్ని ఎక్కువే ఆర్డర్ చేశాను. సో ఒక డిఫరెంట్ షేప్స్ లో ఉన్న ఒక 2-3 అట్లా వేద్దాంలే అనుకున్నాను అనమాట.
సో ఇది రింగ్ బాగుందా, క్యూట్ ఉందా? సో ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ అన్నీ ఉంటాయి. ఇది మెయిన్ టెంగ్ టెంగ్ టెంగ్. సో మనం ఇట్లా బాగుంది కదా ప్లస్ అదే ఈసారి కొంచెం డిఫరెంట్గా ఉండే తీసుకున్నాను అనమాట, ఎప్పుడు అట్లా ఉండేటట్టు కాకుండా. సో అన్ని ఎంజాయ్ చేస్తారు డిఫరెంట్. నేను అనుకున్న కుకీ బాక్స్ అది కూడా సమ్ అసార్టెడ్ లాగా అట్లా అనుకున్నా అనమాట. సో హన్ష్కి ఏం ఇష్టమో అట్లా నాకు తెలుసు కదా, సో ఏదో ఒక ఐటమ్ కాకుండా ఒక 4-5 చాలా అనుకున్నాను. సో అది ఒక కుకీ బాక్స్ అండ్ అలానే ఇవన్నీ పెడదాం అనుకున్నాను. ఫ్లాష్ అవుతుంది, కంటిన్యూస్ లైట్ అవుతా ఉంటది. బాగుంది కదా సత్తి, కానీ క్యూట్గా ఉంది కదా. హన్ష్ కూడా ఎంజాయ్ చేస్తాడు అనుకుంటలే. సో ఇవి ఫుడ్ వార్మర్స్ అనమాట. సో ఇప్పుడు మాకు ప్రెసెంట్ వింటర్ కదా, లాస్ట్ టైం కూడా ఫుడ్ కొంచెం చల్లగా అయిపోయింది అట్లా అనిపించింది. సో అందుకని చెప్పి ఈసారి కొంచెం ఎక్కువ ఏంటిది వామ్గా ఉండాలి అని చెప్పి ఫుడ్ వార్మర్స్ ఉంటాయి కదా అవి పెట్టాను అమెజాన్ లో. సో ఇవి బేసిక్ గా స్టాండ్ అన్నమాట. ఈ స్టాండ్ లో మనం ఇది ఇంకా ఫిక్స్ చేయాల్సి ఉన్నట్టుంది. సో ఇంతేనా, ఇక్కడ మా స్టాండ్ ఇట్లా పెడతారు, పైన ఏమన్నా ఉందేమో నాకు తెలీదు. సో ఇంతేనా ఇంకా? యా. సో ఇక్కడ మనం మన ట్రే పెడతారు అనమాట, ఫుడ్ ట్రే పెడతారు. అండ్ అలానే ఇవి ఉన్నాయి కదా, ఇవి సిలిండర్ లాగా, మన చిన్న సైజు సిలిండర్ లాగా నాకు తెలుసు అయితే. సో ఇది ఒకటి తీసి ఇక్కడ పెడతారనమాట. పెట్టేసి ఏమంటారు లైట్ పెడితే టర్న్ ఆన్ చేస్తే ఇంకా మనకి కంటిన్యూస్ గా నాకు తెలిసి ఒక 6 hours 8 hours వేడిగా ఉంటది. సో ఇది కూడా ఎట్లా పెడతారంటే 2 ట్రేలు పెడతారు. ఇక్కడ వచ్చేసరికి ఫస్ట్ ట్రేలో ఏమో కొంచెం వాటర్ పోసి పెడతారు, ఆ తర్వాత పైన మన ఫుడ్ ట్రే పెడతారనమాట. సో ఇంకా కంటిన్యూస్ గా ఒక 6 hours మంచిగా వేడిగా ఉంటది. సో ఎప్పుడు ఎవరెప్పుడు వచ్చి కొంచెం కొంతమంది ఫుడ్ ముందు వస్తారు, కొంతమంది వెనక వస్తారు కదా. సో ఎప్పుడు ఎవరెప్పుడు వచ్చినా కూడా కొంచెం వేడిగా ఉంటది అట్లా అన్నట్టు ఇట్లా ప్లాన్ చేసాం అనమాట. ఇవైతే వాటి కోసమని తీసుకున్నాను. ట్రేస్ కూడా ఇస్తాడనమాట. సో చెప్పాను కదా 2 ట్రేలు కావాలి అని చెప్పి ఒక్కొక్క దానికి ఈ వాటర్ పోసుకోవటానికి ఒక ట్రే, ఫుడ్కి ఒక ట్రే ఇస్తాడు. అండ్ అలానే ఇంకా మనకి ప్యాచ్లాస్ ఇవన్నీ కూడా ఇస్తాడు. బట్ ఇవైతే మాత్రం చాలా ఎక్స్పెన్సివ్ ఉన్నాయి, నాకైతే కొంచెం ఎక్స్పెన్సివ్ అనిపించాయి కాబట్టి బట్ మళ్ళీ మళ్ళీ యూజ్ చేసుకోవచ్చులే అని చెప్పి తీసుకున్నాను. అండ్ ఆ తర్వాత ఇంకా బ్యాగ్స్ కూడా తీసుకున్నాను. ఈసారి అమెజాన్ లోనే తీసుకున్నాను. ఎప్పుడు ముందు వాల్మార్ట్ లోనో లేకపోతే ఎక్కడో చోట హడావుడి అయిపోతా ఉందన్నమాట. అందుకని చెప్పి ఈసారి అమెజాన్ లోనే పెట్టాను. నాకు అమెజాన్ లోనే కొంచెం తక్కువ కూడా వచ్చాయేమో అనిపించింది. యాక్చువల్ గా వాల్మార్ట్ వాటిలో ఎక్కువ ఉంటది, బట్ ఇవి చూసాక కొంచెం చిన్నవి కదా, బాగా చిన్నవి, బుక్ అయిపోయేదాన్ని.
బాక్స్.
నాకు ఆ బాక్సే పట్టదు, ఇంకా నేను పెద్ద బాక్స్ ఊహించుకున్నా అనమాట. బట్ బ్యాగ్స్ అయితే ఇవి పర్లేదు, బాగానే చూడటానికి డిజైన్ బాగానే ఉన్నాయి అనిపించింది, కానీ బట్ ఇంకొంచెం పెద్దగా ఉంటే బాగుండేది. Decor related stuff. So ఇవి క్లాత్స్ అన్నమాట. ఇవి వచ్చేసి నేను బ్యాక్ డ్రాప్ కనే తీసుకున్నాను.
సో ఇది ఇలా ఉంటది, మీకు పెట్టినప్పుడు అర్థమవుతుందేమో. సో స్టాండ్స్ తీసుకున్నా అనమాట, ఆ స్టాండ్లకు పెట్టడానికి అని చెప్పి తీసుకున్నాను ఈ బ్యాక్ డ్రాప్ అయితే మాత్రం. సో ఇవి మనకి స్టిచ్డ్ వస్తాయి, సో మంచిగా ఇట్లా తగిలిచ్చేసుకోవటమే అనమాట. ఇప్పుడు ఇది చూస్తే సతీష్ అంటాడు అనమాట, ఎందుకే ఒకటే రెండు పెట్టావు అని చెప్పి. బట్ యాక్చువల్గా అయితే ఇవి రెండు వేరు వేరు కలర్స్, బట్ దగ్గర దగ్గరగానే ఉంది. సో ఇవి వచ్చేసి కేక్ టాపర్స్ అన్నమాట. సో మంచిగా ఇవి కేక్ టాపర్స్ అన్నమాట. సో నాకు ఇవి బాగానే ఉన్నాయి అనిపించింది, మంచిగా కేక్ మీద మనమే మంచిగా డెకరేట్ చేసుకోవచ్చు అనమాట. సో ఈసారి మోస్ట్లీ నేను సతీష్ తో యుద్ధం చేసి మరి ప్లెయిన్ కేక్ ఆర్డర్ ఇప్పించాను. నాకు కావాల్సిన ఒక 2 కలర్స్ చెప్పి వాటిలో ఆర్డర్ ఇచ్చాం అనమాట. సో ఇప్పుడు దాని మీద ఈ టాపర్స్ పెట్టుకోవటమే మనం. నాకు లుక్ అయితే బాగానే ఉంటది అనుకుంటా ఉన్నాను. సో రేపు పెట్టాక ఎలా ఉంటుందో చూపిస్తాను నేను మీకు. సో మెయిన్ గా కన్స్ట్రక్షన్ థీమ్ కాబట్టి బ్యాక్ డ్రాప్ వచ్చేసి ఎల్లో ఆరెంజ్ కలర్స్ లో ఉండాలి అని చెప్పి ఇలా ఇవి తీసుకున్నా అనమాట. అండ్ ఆ తర్వాత ఇంకా ఎందోర గంటల్లాగా ఉన్నాయి కదా ఇవి. సో ఇవి వచ్చేసి కేక్ ఆల్రెడీ ఇందాక స్టాండ్ అని చెప్పాను కదా, ఆ స్టాండ్ మీద మళ్ళీ ఇంకో స్టాండ్ అన్నమాట. నేను అంతవరకే ఇచ్చాను. మళ్ళీ ఇంతలోనే నేను ఆర్డర్ పెడుతుంటే సతీష్ వచ్చి ఏం దాని మీదే ఇంకా కేక్ పెట్టేస్తావా అని అడుగుతాడు అనమాట. జస్ట్ నేను అడిగాను అంతే అని చెప్తా ఉంటాడు అన్న అంటే. సో దాని మళ్ళీ తర్వాత నాకు ఇంకా అదే అనిపించింది, ఓకే దాని మీద పెడితే బాగోదేమో, ఏదైనా స్టాండ్ ఉంటే బాగుంటది కదా అని చెప్పి మళ్ళీ కేక్ స్టాండ్స్ అయితే ఆర్డర్ ఇచ్చాను. సో ఇవి కూడా మళ్ళీ మనమే ఫిక్స్ చేసుకోవాలి. ఇవి మరీ కష్టం కాదులే. యాక్చువల్ గా ఏంటివి హంచ్ ఫస్ట్ బర్త్డే అప్పుడు మనం ఫిక్స్ చేసాం చూసావు, వాటంత కష్టం అయితే కాదేమోలే కానీ బట్ పర్లేదు. సో ఇవి ఇంకా ఇంకా బ్యాక్ డ్రాప్ స్టాండ్స్ ఉన్నాయి, నాకు తెలిసి ఇది ఇంకా అదే అయ్యి ఉంటది. సో ఇది వచ్చేసి ఏంటిది, బెలూన్ పంప్. ఆల్రెడీ ఇంట్లో ఒకటి ఉంది, బట్ దీనికి 2 నాజిల్స్ వస్తాయి అన్నమాట. సో కొంచెం ఫాస్ట్ ఫాస్ట్ గా ఏమైనా కొట్టగలుగుతామేమో అని చెప్పి ఇది తీసుకున్నాను, ఈ పంప్ తీసుకున్నాను. అండ్ ఇంకా ఇది నైఫ్ అన్నమాట. ఇది మా సతీష్ ఫేవరెట్. ఇది మిస్ అయిపోతే మాత్రం లాస్ట్ 2 బర్త్డేస్ కి అన్ని పెట్టేవాళ్ళం, కానీ నైఫ్ ఉంటది కదా కేక్ నైఫ్, అది మర్చిపోతా ఉంటాము జనరల్ గా, అంత గుర్తురాదు కదా, సో మర్చిపోయే వాళ్ళం. పార్టీ ఇంకాసేపు ఉందనగా కూడా దానికోసం పరిగెత్తుకుంటూ వెళ్తాడు. అంటే ఏదో ఒక నైఫ్ యూజ్ చేయడు అనమాట, తనకంటూ మంచిగా ఉండాలి నైఫ్. సో దానికోసం అని చెప్పి పని వాళ్ళు పాప 2-3 స్టోర్లు తిరిగి మరీ తెచ్చేవాడు. బట్ ఎవ్రీ టైం నేను అది మిస్ చేస్తూనే ఉంటా అనమాట. సో అందుకని మళ్ళీ ఈసారి మంచిగా నేనే ముందు ఆర్డర్ ఇచ్చాను. ఇది నైఫ్ కాదనుకుంటా కదా, ఇది సర్వ్ చేసుకోవడానిక. నైఫ్ కూడా ఉండాలి, ఉంది లోపల ఉంది. సో ఇది నైఫ్ బాగుందా, అది నైఫ్ సెట్. అండ్ ఆ తర్వాత ఇది రిబ్బన్.
సో ఇవి హన్ష్ బర్త్డే కోసం నేను తీసుకున్న స్టఫ్ అయితే మాత్రం. మీకు ఏమైనా నచ్చి మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉండి ఏమైనా లింక్స్ కావాలి అంటే మాత్రం తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేను చెక్ చేసి తర్వాత అయితే మీతో షేర్ చేసుకుంటాను. సో అంతే, ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. సో నా వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe. Thanks for watching. See next vlog. Bye.